Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం ఎస్సీ వర్గీకరణ ఆపాలని, క్రిమిలేయర్ రద్దు చేయాలని కుప్పం నుండి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేపడుతున్నామన్న దళిత సంఘాల నాయకులు. ఆగస్టు మూడవ కుప్పంలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రారంభమైనున్నట్లు రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు అశోక్ బాబు, గోవిందప్ప, దాసరి చెన్నకేశవులు స్పష్టం చేశారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి బడుగు బలహీన వర్గాలందరూ తమకు మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు.
జై భీమ్, జై జై భీమ్, జోహార్ డాక్టర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జయప్రదం చేయండి ఆగస్టు మూడున కుప్పం నుండి జరుగు రాజ్యాంగ పరిరక్షణ యాత్రని. జయప్రదం చేయండి ఆగస్టు మూడు నుండి కుప్పం నుండి ప్రారంభమయ్యే రాజ్యాంగ పరిరక్షణ యాత్రని. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యత ముద్దు. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు. మిత్రులారా, ఉద్యోగులు ఎవరైతే పేబ్యాక్ టు సొసైటీ అని రాజ్యాంగాన్ని అందరికీ వివరించడం వచ్చారో ఆ కార్యక్రమంలో నేను పాల్గొనే అవకాశం కల్పించినందుకు ప్రత్యేకించి ఉద్యోగ సంఘాలకి, మాల జేసీలకు ప్రత్యేక ధన్యవాదాలు. రాజ్యాంగంలో ఎటువంటి హక్కులు ఉన్నాయి, రాజ్యాంగంలో ప్రభుత్వాలకు ఎటువంటి ఆదేశాల సూత్రాలు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఏ విధంగా అమలుపరచుకోవాలి, ఇందులో న్యాయస్థానాల పాత్ర ఏంది, శాసనసభల పాత్ర ఏంటి, కార్యనిర్వాహక సభ్యులంటే మన ఉద్యోగస్తుల పాత్ర ఏంటి, ఇవన్నీ రాజ్యాంగంలో కల్పించిన ప్రతి ఒక్క హక్కుని ప్రజలకి క్షుణ్ణంగా వివరించడం కోసం రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలుపెట్టడం జరిగింది. ఈ హక్కులు తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని మనం ఎందుకు కాపాడుకోవాలో, రాజ్యాంగాన్ని ఎందుకు రక్షించుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి మూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల కుప్పంలో మొదలయ్యే ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రకి రాష్ట్రం నలుమూల నుండి ప్రతి ఒక్కరూ తమ వంతుగా వచ్చి హాజరై రాజ్యాంగాన్ని అందరికీ తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం. జై భీమ్ మిత్రులారా, ఇదే మా ఆహ్వానం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
మిత్రులారా, నా పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని.
ఈ నెల మూడున కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మొదలు పెట్టబోతా ఉన్నాము.
అయిపోయిందమ్మా.
ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రధానమైన ఉద్దేశం ఈ యొక్క దళితులను విడదీసేటటువంటి వర్గీకరణని, క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఎస్సీలు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం ఇరవై శాతం పెంచాలని, ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని దళితులందరూ కూడా అమలు చేయాలని, అదేవిధంగా దళిత క్రైస్తవులకి రిజర్వేషన్ని అమలు చేయాలని, అదే మరి ముఖ్యంగా వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు విద్యావంతులు, ఉద్యోగస్తులు ఈ యొక్క సమాజాన్ని చైతన్యం చేయమన్నటువంటి ఆయన యొక్క మాట తీసుకొని పే బ్యాక్ టు సొసైటీ అనే దాన్ని ఈరోజు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం మరియు మాలలు చేసి, అదేవిధంగా అంబేద్కర్ గారిని గౌరవించే వాళ్ళు, భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలు ఎవరైనా సరే కూడా అందరం కూడా కలిసి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి పరిరక్షణ యాత్ర ఆగస్టు మూడు ఆదివారం తొమ్మిది గంటలకి ఇదే కుప్పం అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి ఆయన దీవెనలు తీసుకొని ప్రారంభించబోతా ఉన్నాం. కనుక ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళితుడు, ప్రతి ఒక్క మాలలు, మాదిగులు, అదేవిధంగా దళిత బహుజనులందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడిగా పిలిపిస్తున్నాం. జయప్రదం చేయండి ఆగస్టు మూడు జరిగినటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయండి. ఆగస్టు మూడు కుప్పం నుండి ప్రారంభించే రాజ్యాంగ పరిరక్షణ యాత్రని. జై భీమ్ గారు మాట్లాడతారు.
పత్రికా మిత్రులకు, మరి కుప్పం ప్రజానీకానికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి దళిత నాయకులకు, మరి అట్లాగే ఉద్యోగ సంఘ నాయకులకు, మరి చెన్నకేశ్వర గారికి అందరికీ జై భీములు. మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగం ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో రాజ్యాంగ పరిరక్షణ చాలా కష్టమైపోయిన పరిస్థితిలో ఉంది. ఎందుకంటే నాగపూర్లోనే సంతులు సన్యాసులు కలిసి ఒక మనువాద రాజ్యాంగాన్ని రాశారు. ఇవాళ ఈ రాజ్యాంగం మనువాదాన్ని వ్యతిరేకంగా ఉందని చెప్పేసి, మరి అట్లాగే సనాతన ధర్మాన్ని నాశనం అయిపోతుందని చెప్పేసి ఒక రాజ్యాంగం రాశారు. అందులో భాగంగా మొత్తంగా కూడా సనాతన ధర్మం పాటించాలని అంటే పూర్వపు ఆచారాలు అమలు చేయాలని చెప్పేసి కుట్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తోంది. దానికి మేము చెప్పేది అంటే అంబేద్కర్ వారసులుగా ఇవాళ భారత రాజ్యాంగాన్ని మూడు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆయన తన రక్తాన్ని సిరాగా మార్చి రాశాడు. దాంట్లో అనేకమైన ఆర్టికల్స్ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం బౌద్ధం నుంచి తీసుకొని ఆయన చొప్పించాడు. మరి ఇవాళ ఆ స్వేచ్ఛ సమానత్వం మట్టిపాలవుతోంది. పాలకులు ఇవాళ ఒక ఏడాదిలోనే ఎనిమిది వందల యాభై మంది అత్యాచారాలు జరిగే దళితులపైన సాంఘిక బహిష్కరణ జరిగాయి. అట్లాగే రేపు జరుగుతున్నాయి. వీటిని కనీసం పట్టించుకునే నాయకులు లేరు. ఇవాళ ఏ అంబేద్కర్ అయితే పే బ్యాక్ టు సొసైటీ అన్నారో మరి అశోక్ లాంటి వాళ్ళు కాక మిగిలిన వాళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉంది. అందుకనే రాజ్యాంగాన్ని ప్రజలకు అందుబాటులో తేవడానికి రాజ్యాంగ కాపీలు ప్రతులను జనానికి ఇస్తూ ఈ ఇది భారత రాజ్యాంగం మన హక్కులను మన చట్టాలను ఇస్తూ ఉంది. ఈ భారత రాజ్యాంగం అంబే ఒక దళితులు కాదు, ఇది మహిళలకు ప్రత్యేక హక్కుల కోసం ఆయన ఆ రోజే రాజీనామా ఇచ్చాడు. అంతేకాకుండా ఆ హక్కులు కాపాడడానికి కోసం ఇవాళ మన బాధ్యత ఉంది కాబట్టి చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళతో కూడా రాజ్యాంగం నుంచి కనీస పరిజ్ఞానం తెలుసుకొని ముందుకు పోవాలని మూడవ తేదీ నుంచి కూడా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జరుపుతున్నాం. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలు కూడా పాల్గొని విజయం చేస్తూ రాజ్యాంగానికి హక్కును ఉన్న హక్కులను జనానికి అందుబాటులో తేవాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుతూ ఈ అవకాశం మీకు అందరికీ జై భీమ్లు. అందరూ పాల్గొనాలని కోరుతున్నాం. జై భీమ్.
గోవింద గోవింద.